హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో అద్దరిపోయే ఉల్లిపాయ వడియాలండి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అన్నంలో కానీ అలానే స్నాక్స్ లాగానే తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. అన్నంలోకే కాదండి, స్నాక్స్గా తినడానికి కూడా చాలా బాగుంటాయి. క్రిస్పీగా అచ్చం ఉల్లిపాయ పకోడీ టైప్లో ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికోసము
2 కప్పులు బియ్యం పిండిని అయితే తీసుకుంటున్నానండి. అలానే బియ్యం పిండి ఎంత తీసుకున్నామో ఉల్లిపాయ ముక్కలు కూడా అలానే 2 కప్పులు తీసుకోవాలి. ఇప్పుడు మనకి టేస్ట్ తగ్గట్టుగా మీకు స్పైసీనెస్ ఎంత కావాలో కారము దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకుని అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని కచ్చపచ్చగా దంచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకుని 2 కప్పుల బియ్యం పిండికి 4 కప్పుల వాటర్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని వాటర్ని అయితే మరగనివ్వాలి. దీంట్లోనే రుచి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వాటర్ కొంచెం మరిగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇట్లా మగ్గేంత వరకు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. కొంచెం మగ్గితే సరిపోతుంది. దాంట్లోనే మనము కచ్చపచ్చగా దంచుకున్న పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్ని కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యిని సిమ్లో పెట్టుకుని బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా అడుగంటకుండా చూసుకోవాలండి. పిండిని అయితే ఇట్లా బాగా కలుపుకోవాలి.
మొత్తం అంతా కలిసేటట్టుగా, ఎక్కడ పిండి లేకుండా పిండి అంతా బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా అంతా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. ఇట్లా బాగా చల్లారిన తర్వాత చేతికైతే ఆయిల్ రాసుకుని ఒకసారి పిండినంతా బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చేతితోటే మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలపాలి. ఇట్లా కలపడం వలన మనకి పిండి అంతా స్మూత్గా అయిపోతుంది. అంతా అయిన తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకుని కొంచెం కొంచెంగా పిండి తీసుకుని మిగతా పిండి మీద మూత పెట్టేసుకుని క్లాత్ మీద కానీ లేదనుకుంటే ఏదైనా ప్లేట్ మీద కానీ చిన్న చిన్న వడియాల కింద పెట్టుకోవాలి. మాకైతే బాల్కనీలో ప్లేస్ లేదండి క్లాత్ మీద పెట్టుకోవడానికి, అందుకని ఇలా ప్లేట్లో పెట్టి పెట్టాను. మీకు వీలుంటే క్లాత్ మీద కూడా పెట్టుకోవచ్చు. ఇట్లనే పిండి అంతా వడియాల కింద పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టుకుని ఎండలో పెట్టుకున్నాము. చూసారుగా బాల్కనీలో బట్టల స్టాండ్ వేసి పెట్టుకున్నామండి. మాకైతే 3 డేస్లో ఎండిపోయినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండిపోయిన తర్వాత 2-3 డేస్ తర్వాత ఎండిపోయి గలగలలాడుతున్నాయండి. చూసారుగా అంత బాగా గలగలలాడితే గట్టిగా అయిపోయాయో. ఇప్పుడు మేము వేయించుకుని చూద్దాము. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వడియాలు వేసుకొని వేగనివ్వాలి. చూసారు కదా, వడియాలు అయితే పువ్వుల్లా లేచాయి. ఇవైతే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఉల్లిపాయలు జీలకర్ర వేసాం కదా, కొంచెం మనకి పకోడీల టైప్లో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మనకి రైస్లోకే కాకుండా స్నాక్స్లో కూడా పిల్లలకు కూడా ఎప్పుడంటే అప్పుడు ఇలా వేయించి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
చేయడం కూడా చాలా ఈజీ అండి. అన్నీ మనకి ఇంట్లో దొరికేవి. బియ్యం పిండి మనకి ఇంట్లోనే ఉంటుంది. ఉల్లిపాయలు కూడా మనకు అందుబాటులోనే ఉంటాయి కదండి. అంతే అండి, క్రిస్పీగా టేస్టీగా ఉండే బియ్యం పిండితో ఉల్లిపాయ పకోడీ అయితే రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.